బైబిల్ గ్రంథంలో దేవుడిచ్చే కిరీటాలు. నెంబర్ 1, అక్షయ కిరీటం. మొదటి కొరింథీలు 9:25. పందెంలో పోటీ చేసేవారు నశించేవి అయినా క్రీస్తు కోసం పోరాడేవారు శాశ్వత కిరీటాన్ని పొందుతారు. నెంబర్ 2, నీతి కిరీటం. 2వ తిమోతి 4:8. దేవుని నీతి మరియు ధర్మం కోసం జీవించే వారికి ప్రభువు ఈ కిరీటాన్ని ఇస్తారు. నెంబర్ 3, జీవ కిరీటం. యాకోబు 1:12. పరీక్షలో నిలబడి విశ్వాసం గట్టిగా ఉంచిన వారికి దేవుడు జీవ కిరీటాన్ని ఇస్తారు. నెంబర్ 4, మహిమ కిరీటం. 1 పేతురు 5:4. ప్రభువు మహిమలో రాగానే విశ్వాసంతో నడిపించే వారికి ఇవ్వబడే కిరీటం. నెంబర్ 5, ఆనంద అతిశయ కిరీటం. మొదటి తెస్సలోనియలకు 2:19. ఇతరులను క్రీస్తు మార్గంలో నడిపించి దేవుని రాజ్యంలో వారి భాగస్వామ్యం చూసిన వారికి ఇచ్చే కిరీటం. దేవుడిచ్చే కిరీటాలు మనం కూడా పొందుకునేలా ఉందాం. ఆమేన్.